కన్యాదానం చేసుకుంటే ఎటువంటి ఫలితమయ్యా అంటే ఓం ధ్రువంతే నారావరణో ధ్రువంతే బృహస్పతి. బ్రహ్మనాడి అనే రంధ్రం ఇక్కడ ఉంటుందట.
Good, very good.
खाना अच्छा है? ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
అన్ని బాగున్నాయి. అంటే అలాగే తింటారు.
కన్యాదానం చేసుకుంటే ఎటువంటి ఫలితమయ్యా అంటే మయా సహ దశ పూర్వేష దశాపరేష అంటే దశ పూర్వాలు అంటే కన్యాదానం చేయడం వల్లనే దశ పూర్వేష ఏదైతే ఎవరైతే కన్యాదానం చేస్తున్నారో వారికి 10 తరాలు బ్యాక్ సైడ్ అంటే వెనక వైపు వారందరూ కూడా తరింపజేయబడతారట. వారందరూ కూడా నరకాలు ఉత్తీర్య. ఎవరైనా మనం చేసిన తప్పులకు ఎటువంటి స్థితిలోనైనా నరకంలో ఉంటే కనుక వారు ఆ కన్యాదానం చేసిన ఫలితం వలన అటువంటి నరకాల నుంచి కూడా స్వర్గానికి వెళ్తారట, బ్రహ్మలోకానికి వెళ్తారట. అలాగే దశాపరేష అంటే రాబోయే 10 తరాల వాళ్ళు కూడా సుభిక్షంగా ఉంటారయ్యా అని చెప్పడం జరిగింది. ఎటువంటి ఫలితం ఇంకా వస్తుందయ్యా అంటే త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ వాజపేయ పౌండరిక శాంతమన అశ్వమేధ శతక్రతులు అంటే ఇన్ని యాగాది క్రతువులు అన్ని ఇవన్నీ కూడా కలియుగంలో నిషిద్ధము. అన్ని యుగాల్లో చేశారు కానీ కలియుగంలో చేయడానికి లేదు. ఆ యాగాలు చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందయ్యా అంటే ఆ కన్యాదానం చేయడం వల్ల అంతే ఫలితం వస్తుందయ్యా అనుకుంటున్నారు. అలాగే ఇప్పటి కాలంలో ఎవరైతే ఆడపిల్ల పుట్టిందనుకున్నారో వారందరూ అయ్యో ఆడపిల్ల పుట్టింది అనుకునే వారు కాకుండా కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలుసుకుంటే వారందరికీ కూడా ఖచ్చితంగా ఆడపిల్ల కావాలని అంటారు. అలాగే స్వామివారిని అమ్మవారికి ఇద్దరిని కూడా ఎదురు కూడా కూర్చోబెట్టి కన్యాదాన సంకల్పం చేసుకొని ఇద్దరిని కూడా వారిద్దరి చేతిలో కూడా జీలకర్ర బెల్లం పెట్టుకొని వారిద్దరు కూడా సుముహూర్తాల కోసమే లగ్నాష్టక సూతికాలు చెప్తూ ఉంటాము, శ్రద్ధగా వింటూ ఉండాలి. ఓం సుముహూర్త సమయే లగ్నాష్టక సూతికా పఠిత్వా శ్రీభద్రాచల దివ్య భవ్య శిఖర ప్రోత్తుంగ సౌధాంతరే ఆసీన సహసీతకా ముదితకా వామాంక విశ్రాంతకా సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ కౌసల్యాన జగర్భసం భవభృతే జన్మన్య సాధారణే సావధాన శుభలగ్నే సావధాన జానక్యా కమలామలాంజలిపుటేయా పద్మరాగాయతా
కుందప్రసూనాయితా
శస్తాశ్యామలకాయకాంతి కలితా యాయింద్రనీలాయుతాః
శుభయా భవంతు భవతా శ్రీరామ వైవాహికా.
సావధాన
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాతా భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఆ జీలకర్ర బెల్లం చూసి నమస్కారం చేసుకోండి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సానో దేవీ భగవాధర్మగచ్చతు.
ఆవివాహాదశమండలమో
ఓం ధ్రువంతే నారావరణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశాగ్నిః.
ధ్రువం ఇంద్రశాగ్నిరాష్ట్రో ధారయతా ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా
అయ్యా అందరూ కూడా అయ్యా ఒకసారి మేళం గట్టిగా పెట్టాలి. ఓం ధ్రువం ధ్రువేణ హవిషః తస్మై దేవాయ బ్రహ్మనాడి అనే రంధ్రం ఇక్కడ ఉంటుందట. ఆ శిరస్సు పైన ఇక్కడ ఎప్పుడైతే వారిద్దరూ పెట్టుకుంటారో ఆ నాడి చల్లబడాలి. ఆ నాడి చల్లబడడం కోసమై ఈ ద్రవ్యం అంతా కూడా పెట్టుకుంటూ ఉంటారు, మంగళ ద్రవ్యాలు. ఆ మంగళ ద్రవ్యాలంతా కూడా జీలకర్ర బెల్లం నెత్తిన పెట్టుకోవడంతో వారి యొక్క బ్రహ్మనాడి చల్లబడి వారిరువురు కూడా అన్యోన్యం అభ్రాతృభ్రీర్వరాహులగ్నీర్వృహస్పతే ఇంద్రాభద్రగ్ని లక్ష్మీయతామస్యై సవిరుస్తువ అఘోర చక్షురపతిజ్ఞేది శివాపతిభ్య సుమనాన సువచ్చాలః జీవతో దేవకామాస్యో రాజేంద్రో భవద్విపదే చతుష్పదే. అఘోర చక్షు అంటే అఘోరమైన చక్షువులు అంటే అఘోరము అంటే పెద్దగా, చక్షువులు అంటే కళ్ళు. ఆ రెండు కూడా ఆ ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టుకోవడంతో ఆ రెండు కళ్ళు కూడా పెద్దగా రెండు కళ్ళని చేసి ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోవాలట. అదే సుముహూర్తం అంట. జీలకర్ర బెల్లం పెట్టుకోవడం సుముహూర్తం కాదు. సుముహూర్తం అయిన వెంటనే ఇద్దరు ఫోటోగ్రాఫర్లు చూస్తున్నారు. అలా చూడకుండా ఎవరైతే వివాహం చేసుకుంటున్నారో వారిరువురు కూడా ఒకరిని ఒకరు చూసుకుంటేనే అది వివాహ బాంధవ్యంలో ప్రథమమైన ఘట్టము.
उसको दीजिए, पास करेगा।
అలాగే వారిరువురు కూడా చూసుకున్నారు. స్వామివారు అమ్మవారు ఇరువురు కూడా అలాగే కూర్చోబెట్టి మన ఇరువురు కూడా వారిద్దరికి కూడా జీలకర్ర బెల్లం పెట్టి వారు ఏ విధంగా అయితే చేస్తామో వారికి కూడా అలాగే చూపించాము. అలాగే స్వామివారు అమ్మవారు ఇద్దరికి కూడా పక్క పక్కన కూర్చోబెట్టి ఆచమనం వేయడం జరుగుతూ ఉంటుంది. వారిరువురు కూడా ఇప్పుడు మాంగళ్య ధారణ చేసుకుంటూ ఉంటారు. ఆ మాంగళ్య సూత్రాలు ఇద్దరికి కూడా పూర్తి చేయడం జరుగుతుంది. చూసి నమస్కారం చేసుకుంటూ ఉండాలి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే
దేవశరదాం శతౌ
అయ్యా, మా అమ్మవారు స్వామివారు ఇద్దరు కూడా మాంగళ్య ధారణ చేసుకుంటారట. మాంగళ్య ధారణ ఎందుకు చేసుకుంటారయ్యా అంటే మాంగళ్యం తంతునానేనా లోక మమ జీవన హేతునా కంఠే బధ్నామి సంజీవ శరదాంశతం. అంటే మానవులు ఎందుకు చేసుకుంటారయ్యా అంటే మమ జీవ అంటే ఎవరైతే ఇద్దరు భార్యాభర్తలున్నారో వారి ఇరువురి జీవితాలు కూడా అన్యోన్యంగా ఉండాలని చేసుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారి అమ్మవారు ఎందుకు చేసుకుంటున్నారయ్యా అంటే వారి ఇరువురు కూడా దివ్య లీలా కళ్యాణ మహోత్సవంలో భాగంగా లోకరక్షణ అంటే లోకమంతా సుభిక్షంగా ఉండడం కోసమే వారి వివాహం చేసుకుంటున్నారని చెప్పడం జరిగింది. అయ్యా ఓ మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
అయ్యా మీ చేతాకండి. అయ్యా స్వామివారి చేతి చూపించి పట్టుకున్నారు. అలాగా చేతి చూపించండి స్వామివారికి. అయ్యా అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే జీవశరదాం శతౌ మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తోऽస్తు. రోపణం కరిష్యే. వాచ సత్యమధీమహి యోనాగో లోకమన్నస్య తస్యైశ్వయదామయే గ్రాహవస్యాత్మభ్యస్తే. రామచంద్ర భగవాన్ కి, మాతా జానకీ దేవి కి, లక్ష్మణ భగవాన్ కి, ఆంజనేయ భగవాన్ కి.
శుద్ధోదకస్నానం సమర్పయామి.
స్నానానంతరయోధాచమనీయం సమర్పయామి.
ప్రతివస్త్రాः సుమధురాణ్యభిషాభిషేరో సురఘాः పూయమానः. శ్రీ సీతారామబ్రహ్మణే నమః. ఆత్మనే నమః. ఓం దోషనశ్రీహాత్రే నమః. ఓం త్రిమూర్తయే నమః. లక్ష్మణసభాం మే గోపాయ కారింద్రియావనః కురు హే మే గోపాయ. రాజా రామచంద్ర భగవాన్ కే, మాతా జానకి మాతా కే, లక్ష్మణమూర్తి కే, ఆంజనేయ భగవాన్ కే.
ఏవం వేద ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ये किसी को नहीं मिला।
अच्छा,
हाँ,
प्रॉब्लम नहीं, गुस्सा मत हो जाए।
गुस्सा काहे को होंगे हम लोग का फोटो कहाँ दिखा रहे थे।
वैसे ही रहेगी।
ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిరేవస్య యః పరః స మహేశ్వరః.
శ్రీ సీతారామ బ్రహ్మణే నమః. పాదారవిందయోః సువర్ణదివ్యమంత్రపుష్పాంజలి.
ఇది పూర్ణాలు, ఇది దోస పచ్చడా, ఇది రెడ్ చిల్లీ పచ్చడి, మిర్చి బజ్జీ,
దోసకాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మిర్చి బజ్జీ, బెండకాయ వేపుడు, వంకాయ కూర, పులిహోర, కంద,
బెండకాయ వేపుడు, వంకాయ కూర, పులిహోర, కంద బచ్చలి, ఇది కూడా కందేనా, పప్పు, మామిడికాయ పప్పు, సాంబారు, సాంబార్, రైస్, రైస్,
సాంబార్, మజ్జిగ.
మజ్జిగ. Thank you.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
అన్ని బాగున్నాయి.
ఎలా ఉందా? బాగున్నాయా? హలో, कैसा है?
Good, very good.
खाना अच्छा है?
పానీపూరి అవుతుంది ఇది, గీ పూరి.
అంటే అలాగే తింటారు. అది అదొక పెద్ద
దాన్ని ఏమంటారు? పానీపూరి.
పానీపూరి కాదు, గీ పూరి.
అదైతే గీ పూరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.